శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సోమవారం జగిత్యాల పట్టణంలోని 2వ వార్డులో 20 లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిత్యాల పట్టణ అభివృద్ధికి ముఖ్యమంత్రి 50 కోట్ల నిధులు మంజూరు చేయగా అభివృద్ధికి అంచనాలు రూపొందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. జగిత్యాల పట్టణ పచ్చదనం, పరిశుద్ధం అభివృద్ధికి ప్రజల సహకారం అవసరమని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పురపాలక సంఘాల్లో అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. పట్టణ ప్రణాళిక, మాస్టర్ ప్లాన్ కు కొందరు కావాలని అడ్డం పడ్డారని, అభివృద్ధికి ఆటంకం కల్పించారని, ప్రజల మద్దతుంటేనే పట్టణం అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ బద్దం లతా జగన్, మున్సిపల్ సిబ్బంది, వార్డు మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
సేటు గంగాధర్ సేటు,
వంశీ నువ్వు కొట్టినావు అమ్మ వంశీకి మా యూత్ లీడర్ కమ్
శంకరన్న, దయాల్ శంకరన్న,
ఇట్రా శంకర్ భాయ్, గిట్రా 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 గిట్రా.
పీసీ గారు, కొబ్బరికాయ, అర్జున్,
చెల్లె మహిళా సంఘ నాయకురాలు వీళ్ళు
రామచంద్ర అన్న, ఆర్టిస్ట్
నువ్వు ఇటు ఒకటి అటు ఇటు తిరిగి కొట్టు, మొక్క ఎడుదు.
శ్రీనివాస్ సాయి వార్డ్ ఆఫీసర్ సాయి అమ్మ
శంకరన్న, సుధాకర్ అన్న, రండి రండి, ఉన్నాయి బాగానే ఉన్నాయి
చెట్టు కింది దానికి ఆపుతుంది నాయన కింద పోయినా
కరెంట్ లైన్ ఏం కొట్టేసింది? కరెంట్ లైన్ ఏమవుతుంది?
వస్తలేవు కింది మాట పైకి పోతుంది.
సార్కి మా రెండో వార్డు అంటే చాలా ప్రేమ. అందరికంటే మాకు ఎక్కువ పనులు పెట్టారు ఇప్పటి వరకు. మళ్ళీ ఇక నుండి కూడా ₹1 కోటి పెడతా జగన్, ఎస్టిమేషన్ వేసుకొని రా అని చెప్పేసి సార్ ఒక 2-3 సార్లు చెప్పడం జరిగింది. ఇంకా ₹1 కోటి రాబోతున్నాయి మా ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డుకు. ఈ సందర్భంగా సార్కు మా వార్డు ప్రజలందరి తరఫున దాదాపు ఈ ₹1 కోటి సార్ పెట్టినట్టయితే మా రెండో వార్డులో దాదాపు 99% పనులు పూర్తవుతాయి. మా వార్డు ప్రజలు చాలా అదృష్టవంతులు, సంజయ్ సార్ లాంటి నాయకులు రావడం. అలాగే బైపాస్ రోడ్డు కూడా 14 కోట్లు శాంక్షన్ అయినట్టు తెలిసింది. సాయిబాబా గుడి ముందులాగా వెడల్పై సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కూడా వస్తుంది సార్ ఆధ్వర్యంలో. మా రెండో వార్డుకు ఆనుకొని ఉంటుంది, అది చాలా అభివృద్ధి జరుగుద్ది. మరియు డబుల్ బెడ్రూమ్లు కూడా మాకు దాదాపు 80 వరకు వచ్చినాయి. మా వార్డు ప్రజలకు దాదాపు ఇంకొక 10 కూడా ఇస్తున్నారు కొంత లేని వాళ్ళకు. దాదాపు దీంతో డబుల్ బెడ్రూమ్ అనే మాట రాకుండా ఉంటుంది. చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సార్కు మా రెండో వార్డు ప్రజలందరి తరపున చాలా రుణపడి ఉంటాం.
చెప్పినా కదా
తప్పకుండా సార్ను రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
లో వివిధ వార్డుల అభివృద్ధిలో భాగంగా రెండో వార్డులో 20 లక్షలతోటి డ్రైన్ కమ్ రోడ్డు, దాదాపు 25 లక్షలతోటి ఏవైతే పెడుతున్నామో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమ భూమి పూజకు ఆహ్వానించి స్వాగతించిన సోదరి లతా జగన్ గారికి, ఈ ప్రాంత ప్రజలందరికీ, మిత్రులకు నమస్కారం. తమ్ముడు చెప్పిండు రెండో వాడంటే సంజయ్ సార్కి బాగా ప్రేమ, ఈ దెబ్బకి నేను ఖతమైపోతాను. ఎందుకైతే అంటే Jagityal 48 వార్డులు ఉంటే 48 వార్డులలో నాకు అప్పటి రాజకీయ ప్రత్యర్థులు శత్రువులు ఉండరు. కొందరు అనుకుంటే వాళ్ళ పొరపాటు అది. సో అప్పుడున్న సందర్భంలో పోటీలో అన్ని వార్డులలో నాకే 4 ఓట్లు ఎక్కువ వేసుకున్నారు, చాలా వార్డులు. అది 18,000 అంతే, మొన్న కూడా అంతే. కాబట్టి అందరూ సమానమే. అందులో విద్యానగర్ అంటే పరిచయాలు ఎక్కువ ఉన్నవాడు, అందులో ఒప్పుకుంటాం. దవాఖానా కూడా దగ్గరే ఉండే బంధువులు మిత్రులు అందరు ఉన్నారు. ఒకప్పుడు ప్రముఖులు ఈ ప్రాంతంలో నివసించిన ప్రాంతం. మరి 40 ఏళ్ళ కింద జగిత్యాల పట్టణం పెద్దగా అవుతున్న సందర్భంలో, విస్తరిస్తున్న సందర్భంలో చాలా గ్రామాల నుంచి పెద్దలు వచ్చి పురుషోత్తమరావు అంకుల్ లెక్క వీళ్ళందరూ ఇక్కడ సెటిల్ అయినారు. అప్పుడు ఇన్ని కార్లు లేవు, ట్రాక్టర్లు లేవు, మెయిన్ రోడ్ పెద్దగా పెట్టుకొని అన్ని చిన్నగా పెట్టుకున్నారు. మరి ఆ తర్వాత హౌసింగ్ బోర్డు కాలనీ అయితే కావచ్చు, ఇంకా అన్నీ కూడా మంచి రోడ్లతో అయినాయి. ఇంతకుముందు కూడా చెప్పిన ఇక చిన్న రోడ్లు ఉండొద్దు, పాతవి పోని కానీ కొత్త వెనక జరి కట్టుకోవాలని. మరి ఇప్పటికిప్పుడు పాతవి తీయలేక ఉన్న వాటిలో ప్రతి కాడ మోరి కడితే అక్కడ దాని మీద స్లాబ్ వేయాలని మా తమ్ముడు జగన్ కావచ్చు, సోదరి లత వీళ్ళు కోరడంతో మోరి మీద స్లాబ్ వేస్తే మనకు కొద్దిగా ఎటో 3 ఫీట్లు పెరుగుతుంది. సో మనకు కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం, అందరూ కూడా సహకరిస్తున్నారు. తమ్ముడు బైపాస్ రోడ్డు గురించి చెప్పిండు, ఇంతకుముందే ఫస్ట్ వాళ్ళు అయిపోయినా బైపాస్ రోడ్డు 100 ఫీట్లు అని చెప్పి మాస్టర్ ప్లాన్లు తెస్తే రకరకాల రాజకీయ కారణాలు అయిపోయి పక్క ఊర్లలోకి వెళ్ళి జోర్లు అని చెప్పి ఒత్తిడి తెచ్చారు. అంతకుముందు కూడా ఆ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉంటే సాల్వ్ చేసుకున్నాం. పక్క ఫస్ట్ వార్డులో శంకులపల్లి, మన విజయపురిలో పర్మిషన్లే రాకపో అవన్నీ చేసుకున్నాం. అట్లా చేసుకుందాం. కానీ ఎలక్షన్ టైంలో బాగా ప్రెషర్ పెడితే క్యాన్సిల్ చేస్తే ఇప్పుడు అందరూ కొందరేమో మా తకలపల్లి నారాయణ రెడ్డి అసలు మంచిగా రోడ్డుకి వెనక కట్టుకుంటారు స్వచ్ఛందంగా. తాను ఇంకా 10 ఫీట్లకు ముందు కట్టుకున్నా కూడా ఆపే శక్తి లేదు. ఎందుకంటే దాని రోడ్దే చిన్న కెనాల్ రోడ్, అది 100 ఫీట్లు తెస్తే మరి మీరు చూసిరు ఆ గొల్లపల్లి తోవకు మూల మీద బంగ్లాలు అవుతున్నాయి, ఇవి అవుతున్నాయి. ఇప్పుడు ఏం అనే పరిస్థితి లేదు. అందరు సహకారం ఉండాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు నా ఎలక్షన్లు లేవు, ఉన్నా ఇప్పటికిప్పుడే నేను పోటీలకు రాను అలీలు చెప్పినట్టు. గెలిపించారు మీరు, గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ఉన్నన్ని రోజులు మంచిగా చేయాలని ఆలోచన. ఇంతకుముందు తమ్ముడు చెప్పాడు సంజయ్ సార్కు నా వాడి మీద బాగా ప్రేమ అని. నా వాడి మీద నాకు ప్రేమ ఏందో నాకు తెలియదు, కానీ నేను ఏదైతే మీరు ప్రేమతో గెలిపించారో Jagityal మున్సిపాలిటీకి రాష్ట్రంలో 141 మున్సిపాలిటీలు ఉన్నాయి. 141 మున్సిపాలిటీల అత్యధిక నిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Jagityal కు ఇచ్చారని చెప్పి సందర్భంగా తెలుస్తుంది.
సో రాజకీయాలు ఎన్నున్నా పక్క పెట్టాలి, మనం అభివృద్ధికి సహకరిస్తున్న వాళ్ళని మనం బలోపేతం చేయాలి. దాంట్లో భాగంగా నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. మీ అందరి సహకారం కూడా నాకు నా వెన్నంటి ఉండే సోదర సోదరి మళ్ళీ కూడా ఉండాలని చెప్పి మా అక్క చెల్లెలని పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా కోరుతూ, మరి ఇంకా చాలా కార్యక్రమాలను ఇవాళ ఒక్కరోజు 1,36,00,000 రూపాయల అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాం. మళ్ళీ కొత్త వాటికి ప్రణాళికలు చేయాలి. ఇంకా కోటి రూపాయలనే ఈ వార్డులో పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అంతకుముందు ఇదే వార్డులో ఉన్న కౌన్సిలర్ ఒక రోడే మోరి కట్టడానికి బాధపడ్డాడు. ఎందుకంటే ఆడికి పోయి కట్టేసరికి ఆడ మోరి కట్టనీయాలి అంటే ఒక సరైన ప్రణాళిక లేక గతం గత ఇప్పటికైనా చేసుకోవాలి. మా అంకుల్కు మాకు మా అందరికి ఒకటే గురువులయ్య గారు, ఒకటే ఇది తెలుసు తనకు. నా తర్వాత ఈ ఊర్లో ఉండేటోళ్ళు వాళ్ళు నా సార్. కానీ ఇంకా చాలామంది కుటుంబాలు తరతరాలు ఉంటాయి. కాబట్టి ముందు తరం కోసం ఎప్పుడు కూడా ఆలోచించాలి. ముందు తరం కూడా వచ్చి ఆలోచించాలి. ముందటి ఎలక్షన్ల కోసం డబ్బు బాగా చెప్పిండని చెప్పి ఎక్కిరించుకుంటూ ఫోన్లలో పెట్టారు. అంతకుముందు బజారు పోటీ ఒరుదురు కుక్కలు పిస కుక్కలు ఒరినట్టు ఇవాళ రేపు ఆడాడ కొందరు టీవీలలో సెల్ ఫోన్లలో ఒరుతున్నారు అనుకున్నారు, అప్పుడు కుక్కలు. కానీ వాళ్ళు ఎవరు ఒరినని చెప్పక తప్పుతుందా? మరి అట్లే ప్రజాప్రతినిధులు కూడా ముందు తరం గురించి ఆలోచించినప్పుడే అసలైన ప్రజాప్రతినిధి. ఏమైంది గెలిచినా 5 ఏళ్ళకు చూద్దాం నిలబడితే నిలబడితే అంటే దాని పద్ధతి ఉంటుంది. అదే అప్పుడప్పుడు చెప్తా ఉంటా. కాబట్టి ఈ సందర్భంలో కొన్ని విషయాలు తడి చెత్త పొడి చెత్త విషయాల్లో కూడా ఆలోచించండి. మళ్ళీ మొత్తం విడదీసి చెప్పదలుచుకోవాలి. టీవీలలో రోజు చెప్తున్నాం. టౌన్ ప్లానింగ్లో ఇంతకుముందు చెప్పింది ఇంకా జరగాలి, పర్మిషన్ తీసుకోవాలి, మనకే మంచిది అని చెప్పి తెలియజేస్తూ ఆహ్వాని స్వాగతించిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.